అక్కడ గతంలో ఎంత పర్సంటేజ్ జరిగిందో కూడా ఒకసారి చూసేద్దాం. రెండు వేల పంతొమ్మిదిలో డెబ్బై ఎనిమిది పాయింట్ మూడు ఎనిమిది శాతం, సుమారు డెబ్బై తొమ్మిది శాతం జరిగితే ఇవాళ డెబ్బై రెండున్నర పర్సంటేజ్, ఇంకా కొంత పెరిగే అవకాశం కూడా కనిపిస్తున్నట్టుంది. అక్కడ ఆళ్లగడ్డ, శ్రీశైలం, నందికొట్కూరు, కర్నూలు, పాణ్యం, నంద్యాల, బనగానపల్లె, డోన్, పత్తికొండ, కోడుమూరు, ఎమ్మిగనూరు, మంత్రాలయం, ఆదోని, ఆలూరు ఈ పద్నాలుగు నియోజకవర్గాలు కూడా ఉమ్మడి కర్నూలు జిల్లాలోకి వస్తున్నాయి. హేమంత్, ఎట్లా జరిగింది ఇవాళ కర్నూలు జిల్లా వ్యాప్తంగా? ఒకసారి బ్రీఫ్ పిక్చర్ ఇవ్వండి.
మొత్తం మీద అయితే కర్నూలు ఉమ్మడి కర్నూలు జిల్లాకు సంబంధించి మొత్తం మీద ప్రశాంతంగా అయితే పోలింగ్ అయితే జరిగింది. సాయంత్రం ఐదు గంటల వరకు ఒకసారి మనం చూస్తే కర్నూలుకు సంబంధించి ఏదైతే కర్నూలు జిల్లాకు సంబంధించి అరవై నాలుగు పాయింట్ ఐదు ఐదు పోలింగ్ శాతం నమోదైంది. అలాగే నంద్యాలకు సంబంధించి డెబ్బై ఒకటి పాయింట్ నలభై మూడు శాతం అయితే పోలింగ్ నమోదైంది. ఉదయం నుంచి అంటే ఈరోజు ఉదయం ఆరున్నర నుంచి ఎవరైతే ఓటర్లు అయితే బారులు తీరారు. ముఖ్యంగా ఉదయం ఏడు నుంచి ప్రారంభమైన పోలింగ్ ఏదైతే ఉందో ఉమ్మడి కర్నూలు జిల్లాలో చాలా ప్రశాంతంగా అయితే జరిగిందనే చెప్పాలి. అలాగే వాతావరణం కొంచెం చల్లబడడం, ఎండవేడిమి లేకపోవడంతో ఉదయం నుంచే ఎవరైతే ఓటర్లు అవ్వచ్చు, ముఖ్యంగా ముసలివారు, వృద్ధులు వీరంతా క్యూ లైన్లలో నిలబడి వారైతే తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. అలాగే మొత్తం మీద పద్నాలుగు జిల్లాలు ఏదైతే ఉమ్మడి కర్నూలు జిల్లాకు సంబంధించి పద్నాలుగు నియోజకవర్గాల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కొంత ప్రశాంతంగా అయితే జరిగిందని చెప్పాలి. గత ఎన్నికలతో కంపేర్ చేస్తే గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు అప్పటి నుంచి ఇప్పటి వరకు చూస్తే గడిచిన ఐదేళ్ళ ఐదేళ్ళలో చాలా హింసాత్మకంగా సంఘటనలు జరిగాయి ఎన్నికల నేపథ్యంలో. కానీ ఇప్పుడు ఈ సమ ఈ ఎన్నికలకైతే మాత్రం పూర్తిగా ఆ హింసాత్మక సంఘటనలు అయితే తగ్గాయనే చెప్పాలి. చెదురుముదురు సంఘటనలు మినహా మొత్తం మీద ఓవరాల్గా చూస్తే ఉమ్మడి కర్నూలు జిల్లాలో ప్రశాంతంగా అయితే పోలింగ్ అయితే పరిసమాప్తమైంది. మొత్తం మీద చూస్తే ఆరు గంటల వరకు ఎవరైతే క్యూ లైన్లలో నిలబడ్డారో వారికి అవకాశం కల్పిస్తామనేసి ఇప్పటికే ఎన్నికల సంఘం చెప్పడంతో ఓటింగ్ అయితే జరుగుతోంది. రాత్రికి పూర్తిగా అంటే స్పష్టమైన పోలింగ్ శాతం ఉమ్మడి కర్నూలు జిల్లాకు సంబంధించి పూర్తి స్థాయిలో వచ్చే అవకాశం అయితే కనపడుతోంది. గత ఎన్నికల్లో చూస్తే అంటే గత ఎన్నికలు ఈ ఎన్నికల్లో కంపేర్ చేస్తే కొంత మహిళలు కొంత ఆసక్తి కనపరిచారు ఓటింగ్ ఓటింగ్కు. రెండు జిల్లాలకు సంబంధించి అంటే ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఇటు నంద్యాల అవ్వచ్చు, అలాగే కర్నూలు అవ్వచ్చు, రెండు జిల్లాలలో మహిళా ఓటర్లే అత్యంత కీలకం కానున్న నేపథ్యంలో వారి సంఖ్య ఈసారి కొంత పెరిగింది, వారి ఓటు శాతం కూడా పెరిగింది.
Right Hemanth.
మొత్తం మీద చూస్తే ఏదైతే కర్నూలు జిల్లాకు సంబంధించి అవ్వచ్చు, అలాగే నంద్యాల జిల్లాకు సంబంధించి చెదురుముదురు ముదురు సంఘటనలు అయితే జరిగాయి. ముఖ్యంగా డోన్ నియోజకవర్గానికి సంబంధించి డోన్ నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థి ఎవరైతే ఉన్నారో పిఎన్ బాబు పైన ఎవరైతే బుగ్గన ఎవరైతే ఉన్నారో వైసీపీ అభ్యర్థి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి అనుచరులు ఆయన కారు అద్దాలు ధ్వంసం చేయడం జరిగింది. వారి వెంట రావద్దు అంటూ వారు కారు అద్దం అద్దాలు అయితే పగలగొట్టడం జరిగింది. స్వతంత్ర అభ్యర్థి బాబుకు సంబంధించిన కారు అద్దాలు పగలగొట్టడం జరిగింది. అయితే ఆయన బేతంచెర్ల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. అలాగే శ్రీశైలం సంబంధించి ఏదైతే నంద్యాల జిల్లాకు సంబంధించి శ్రీశైలంలో కూడా మూడు నాలుగు ఏదైతే పోలింగ్ స్టేషన్స్లో అయితే ఈ ఎవరైతే ఈ ఇటీవల వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో రాజీనామా చేశారో వారు పోలింగ్ స్టేషన్లో ఏజెంట్లుగా కూర్చోవడంతో కొంత అభ్యంతరం అయితే వ్యక్తం చేశారు.
Yes right.
టీడీపీ అవ్వచ్చు, అలాగే జనసేన అవ్వచ్చు, బీజేపీ అవ్వచ్చు. దీని అభ్యంతరం లేవనెత్తడంతో ఆర్ఓకి అయితే ఫిర్యాదు చేయడం జరిగింది. కొంత గందరగోళం అయితే ఏర్పడింది. అలాగే కర్నూలు నగరం సంబంధించి సిల్వర్ జూబ్లీ కాలేజీలో అవ్వచ్చు, అలాగే శ్రీరామ్ నగర్లో అవ్వచ్చు, కొంత నగరానికి సంబంధించి కర్నూలు నగరానికి సంబంధించి కొంత చెదురుముదురు సంఘటనలు జరిగాయి. అలాగే పత్తికొండ వెలు వెల్దుర్తి.